vikarabad జిల్లా కోటపల్లి మండలం మోతుకుపల్లి గ్రామంలో కల్లులో తోక పురుగులు తేలడంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్లు వ్యాపారి వద్ద నిల్వ ఉంచిన కల్లు పాత్రలను గ్రామస్తులు పారబోశారు. గ్రామస్తులు మాట్లాడుతూ కల్లును శుభ్రంగా అందించడం వ్యాపారుల బాధ్యత, కానీ మాకు అందుతున్న కల్లులో తోక పురుగులు ఉండటం ఆరోగ్యానికి హానికరం. ఇలాంటి నిర్లక్ష్యం సహించబోమని హెచ్చరించారు. ఈ ఘటనపై కల్లు వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో శుభ్రమైన కల్లు మాత్రమే అందేలా చూడాలని ఎక్సైజ్ అధికారులను గ్రామస్తులు కోరారు.
మా కళ్ళు ఇంటి దగ్గరికి అడవిలో తెచ్చుకొని తాగదామని తెచ్చుకున్నారు. ఇప్పుకొని చూద్దాం అనేసరికి ఇంట్లో తోక పురుగులు అన్నీ వెళ్ళినాయి. మేము పోయి వాళ్ళు మాకు చెప్పారు. మేము పోయి ఆ కళ్ళు దుకాణం దగ్గరికి పోయి చూసేసరికి ప్రతి ఒక్క సీసాలో అదే ఉంది. దగ్గర సుమారు ఒక యాభై పెట్టెలలో మొత్తం అదే ఉంది. <clears throat> మొత్తం పురుగులు ఉన్నాయని తెలిసినాక ఇక్కడ వచ్చి మేము హనుమాన్ మందిర్ దగ్గర పెడదామని చూసి వచ్చినాము, పెద్ద మనుషులకు చెప్పుదామని. మళ్ళీ తిరిగి పోయేసరికి ఆయన పెట్టెలన్నీ గుమ్మరిస్తుండు. పలిగిపోయి పలిగిపోతున్న వాళ్ళ భార్య అతను కలిసి గుమ్మరిచ్చారు. మళ్ళీ వాళ్ళు.